ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. సోమవారం ఉదయం Tirupati జిల్లా కలెక్టరేట్లో మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక public grievance redressal system PGRS కార్యక్రమంలో కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొని ప్రజల సమస్యలను సావధానంగా వింటూ కలెక్టర్ అర్జీలు స్వీకరించారు. వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటుతో మండల తహసీల్దార్ కార్యాలయ అధికారులతో మాట్లాడి కలెక్టర్ సత్వర పరిష్కారానికి చొరవ చూపారు. ప్రజా ఫిర్యాదులను సకాలంలో అర్థవంతంగా పరిష్కరించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్తో పాటు జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, ఎస్డీసీలు మురళి, దేవేందర్ రెడ్డి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించగా జిల్లా అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనకి ఈ పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రసల్ సిస్టమ్ అనేది ప్రతి సోమవారం జిల్లా స్థాయిలో కలెక్టరేట్లో నిర్వహిస్తున్నాము. అదేవిధంగా డివిజనల్ స్థాయిలో, మండల స్థాయిలో కూడా ఆయా మండల ఆఫీసుల్లో, డివిజనల్ ఆఫీసులో కూడా చేయటం జరుగుతుంది. ఈ పీజీఆర్ఎస్ సిస్టమ్ సంబంధించి ప్రభుత్వం నుంచి చాలా నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి. ఏదైతే వస్తున్నటువంటి అర్జీదారులకి వాళ్ళకి సులువుగా పిటిషన్ రాసుకోవటానికి ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి ఒక కంప్యూటరైజ్డ్ టోకెన్ నెంబర్ ఇచ్చి అందులో క్లుప్తంగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యను కూడా వాళ్ళు అందులో ఎంటర్ చేసే విధంగా చెప్పి అది ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి అనేది కూడా ముందుగానే ఎంటర్ చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళకి వెయిటింగ్ ఏరియా ఉంటుంది. వెయిటింగ్ ఏరియాలో కూర్చున్న తర్వాత ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో ఎవరైతే వచ్చారో వాళ్ళ వినతులు స్వీకరించడం జరుగుతుంది. స్వీకరించిన తర్వాత సమస్యని అర్థం చేసుకొని ఏదైతే కన్సర్న్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ అందరు కూడా జిల్లా స్థాయిలో ఇక్కడే గ్రీవెన్స్ రిడ్రసల్ హాల్లో మనకి అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మొత్తము జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి, డివిజనల్ స్థాయి అధికారులు కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మనకి అందుబాటులో ఉంటారు. సో వచ్చిన వెంబటే సమస్య తెలుసుకొని ఎప్పటికప్పుడు ఆ కన్సర్న్ అధికారితో సమస్యని వాళ్ళతో మాట్లాడి ఈ ఒక నిర్దిష్టమైనటువంటి టైం, వారం కావచ్చు, 2 వారాలు కావచ్చు, దాన్ని మనము SLA period అంటాము, స్టాట్యుటరీ లీగల్ అథారిటీ అంటాం. ఈ SLA పీరియడ్లోనే సమస్యని పరిష్కారం చేసే విధంగా మనము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి వారం కూడా డిఆర్ఓ స్థాయిలో అందరూ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో, మండల స్థాయి అధికారులతో వచ్చినటువంటి గ్రీవెన్సెస్ అన్నింటినీ కూడా ఎన్ని ఫస్ట్ ఓపెన్ చేశారా లేదా, దాన్ని అదే రోజు 24 గంటల్లో వచ్చినటువంటి గ్రీవెన్స్ని వాళ్ళ లాగిన్స్లో వాళ్ళు ఓపెన్ చేసి ఆ అధికారి కూడా కన్సర్న్ వాళ్ళకి అది యాక్షన్కి టేకప్ చేయాలి. సో ఎన్ని 24 గంటల్లో ఓపెన్ చేశారు, అదేవిధంగా ఎన్ని గ్రీవెన్స్లు ఇచ్చినటువంటి టైం ఫ్రేమ్ కంటే దాటాయి అనేది కూడా ఎవ్రీ వీక్ మనము రివ్యూ చేసుకోవడం జరుగుతుంది.